ఆగస్టు 8వ తేదీ నుంచి విశాఖపట్నంలో ఆంధ్ర ప్రీమియం లీగ్ క్రికెట్ మ్యాచ్లు ప్రారంభం కానున్నట్లు ఇండియా క్రికెట్ టీమ్ ప్లేయర్ K S Bharat పేర్కొన్నారు. మ్యాచ్ల తాలూకు ప్రమోషన్స్లో భాగంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ మైదానంలో ప్రాక్టీస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విశాఖపట్నంలో ఆంధ్ర ప్రీమియర్ లీగ్ మ్యాచ్లు 8వ తేదీ నుంచి 23వ తేదీ వరకు జరుగుతాయని తెలిపారు. ఇలాంటి ప్రీమియర్ మ్యాచ్లు ఆడడం వలన మంచి క్రీడాకారులుగా తయారవుతారన్నారు. కాకినాడకు తనకు చాలా అనుబంధం ఉందని, తన తల్లిదండ్రులు కాకినాడలో ఉండేవారని తెలిపారు.
మీడియా వాళ్ళందరికీ good evening. First thanks to the East Godavari Cricket Association secretary గారికి, ట్రెజరర్ గారికి, అందరికీ. మంచి అకామిడేషన్ కానీ, నెట్స్ కానీ, ప్లేయింగ్ కండిషన్స్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఫస్ట్ వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. అలాగే కాకినాడ కింగ్స్ టీమ్కి హెడ్ కోచ్గా ఉన్నందుకు, అలాగే కెప్టెన్ కేఎస్ భరత్తో వర్క్ చేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. టీమ్ వైజ్ చూస్తే మాకు మంచి టీం ఉంది. సెవెన్ ఆల్రౌండర్స్ ఉన్నారు, మంచి batsmens, left arm spinners, off spinners, మంచి టీం ఫామ్ అయింది. సో మేము ప్లాన్ చేస్తున్నాము ముందర వెళ్ళడానికి. Thank you very
ఈరోజు చాలా షార్ట్ టైంలో ఇక్కడ క్యాంప్ పెడతారు అని చెప్పేసి అనగానే, ఈ క్యాంపు అట్మాస్ఫియరు అంటే వైజాగ్లో స్టేడియంలో ఆడే, వైజాగ్లో ఆడే అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి గ్రౌండ్ అది చూడు, క్రియేట్ చేయడానికి గ్రౌండ్ తయారు చేసాం. ఇది ఇందులో గ్రౌండ్ తయారు చేయడానికి సహకరించిన మా నక్క వెంకటేష్ చాలా ఇది తీసుకున్నాడు. ప్లస్ మా సాగరు సెక్రటరీ అందరూ కూడా ఇదంతా ఉండి, వీళ్ళు కాకుండా మాకు మెయిన్ ఇప్పుడు ముంబై ఇండియన్స్కి ఆడుతున్న సత్యనారాయణ రాజు ఫాదర్ ఒక ఆయన, ఆయన ఫ్రెండు, రోజు వాళ్ళు మాతో పాటు ఉండి ఇక్కడ అంతా చూసి ఆ ఫ్యాబ్రికేషను, సైడ్ స్క్రీన్ ఫ్యాబ్రికేషన్ అన్నీ కూడా వాళ్ళే చూసుకున్నారు. అంతా వాళ్ళు చూడబట్టే ఇదంతా ఒక్క మనుషులతో అవ్వలేదు. Not only committee members, తక్కిన వాళ్ళు కూడా దీనికి సహకరించారు. అబోవ్ ఆల్ మా గ్రౌండ్స్ మ్యాన్ చాలా కష్టపడి, మా గ్రౌండ్స్ మ్యాన్ పండు ఇద్దరు కష్టపడి చాలా ఇదిగా గ్రౌండ్ తీర్చిదిద్దారు. మాకేంటంటే ఇన్ రిటర్న్ మేము భరత్ని అడిగేది ఏంటంటే, ట్రాఫీ నెగ్గి పెడితే will be happy. అది నెగ్గాలని కోరుకుంటున్నాం. దానివల్ల మా కాకినాడ కింగ్స్ అన్నది పేరు చాలా పెద్దగా ఉంటుంది. దీంట్లో కాకినాడ కింగ్స్లో ఆడాలన్న ఉత్సాహంతో కాకినాడలో ప్లేయర్స్ కూడా ప్రాక్టీస్ చేసి బాగా ఇదవుతారు. మీకు రంజీ trophy selection match, inter district మ్యాచ్లో క్లిక్ అవ్వకుండా ఫెయిల్ అయిన వాళ్ళు ఈ ఏపీఎల్ ద్వారా రికగ్నైజేషన్లోకి వస్తారు. అందువల్ల ఇది చాలా ఇంపార్టెంట్ టోర్నమెంట్ ఏపీఎల్ అన్నది. అందువల్ల వీళ్ళంతా బాగా పెర్ఫామ్ చేయాలని, మాకు గ్రౌండ్ డెవలప్ చేయడానికి సహకరించిన వాళ్ళందరికీ thanks చెప్తూ.
కోరుతున్నాం.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ కింగ్స్ క్రికెట్ టీము మన కాకినాడలో ప్రాక్టీస్ చేయడం మనకి చాలా ఈ క్రికెట్ డెవలప్మెంట్ చాలా మంచి విషయం. ఈస్ట్ గోదావరి క్రికెట్ అసోసియేషన్ చేస్తున్న ఇంత క్రికెట్ రావాలంటే మన సానా శశిబాబు గారు ఆంధ్ర సెక్రటరీ అవ్వటం వలన రెగ్యులర్గా మన కాకినాడ కింగ్స్ వచ్చింది. ఈవేళ మన ఇండియన్ ప్లేయర్ ఈవేళ భరత్ గారు వచ్చి ఇవాళ మన ఇండియా మన కాకినాడలో ఆడుతా మన కాకినాడ కింగ్స్కి ఆడుతున్నారంటే చాలా గర్వకారణం. మన కాకినాడ నుంచి ఇంకా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అందరూ ఆడాలి. వీళ్ళందరికీ Kakinada Kings best of luck sir.
టోర్నమెంట్లో కానీ చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అండ్.